ఇక హనుమకొండ జిల్లా భీమదేవరపల్లి మండలం వంగరలో మాజీ ప్రధాని పీవీ నర్సింహా రావు 19వ వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మంత్రి ponnam prabhakar పాల్గొని నివాళులర్పించారు. పీవీ నర్సింహా రావు మారుమూల గ్రామంలో జన్మించి దేశంలో అత్యున్నతమైన స్థాయికి ఎదిగారు అని ఆయన గుర్తు చేశారు. భూ సంస్కరణలను తీసుకొచ్చిన గొప్ప వ్యక్తి అని కొనియాడారు. వారి చరిత్రను ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిందిగా ఆయన సూచించారు. ఎల్కతుర్తి నుంచి సిద్దిపేట వరకు నిర్మించే రహదారికి పీవీ నర్సింహా రావు పేరు పెడతామని హామీ ఇచ్చారు.
వ్యాప్తంగా నవోదయ సంస్థలు ఏర్పాటు చేసి గ్రామీణ ప్రాంత విద్యార్థులకు ఒక ఉన్నతమైన విద్యను అందించేటువంటి ఆలోచన చేయగలిగిన వ్యక్తి. దాంతో పాటుగా ఇప్పుడు కూడా సంస్కరణలు కావచ్చు, స్వయంగా భూస్వామి అయినప్పటికీ కూడా పేదలకు న్యాయం జరగాలంటే భూ సంస్కరణ తప్ప ఇంకొక మార్గం లేదని తన పదవికి ఇబ్బంది వచ్చినా భూ సంస్కరణలు తీసుకొచ్చినటువంటి గొప్ప వ్యక్తి. ఈ రోజు కాంగ్రెస్ పార్టీ అయినా సిపిఐ అయినా ఎవరైనా పేదలకు భూములు పంచాలంటా ఉన్నాం, న్యాయం జరగాలి, భూమిలోని భూమి లేనికి భూమి కావాలంటా ఉన్నాం, కొన్ని రోజులు దున్నే వాళ్ళకి భూమి హక్కు అన్నాం. ఆ విధంగా అటువంటి వయసులో అటువంటి సందర్భంలో కూడా పివి నరసింహారావు గారు గొప్ప గొప్ప నిర్ణయాలు తీసుకున్నారు. బహుభాషా కోవిదులుగా గ్రామీణ స్థాయి నుంచి స్వయం కృషితోటి కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో అంచెలంచెలుగా ఎదుర్కొంటూ ఒక దేశంలో అత్యున్నతమైనటువంటి ప్రధానమంత్రి పదవిని, అది కూడా మైనార్టీలో ఉంటే కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా తరానికి చెప్పాలనే ఈ విగ్రహాల సంస్కృతి గతంలో వందల ఏళ్ల నుంచి వస్తా ఉంది. దాని ప్రకారం ఇక్కడ జరిగినటువంటి పివి నరసింహారావు గారి విగ్రహానికి వారు నివాళులు అర్పించుకొని ఈనాడు ఈ మాట మాట్లాడుకొని అందరం కూడా కలిసి వారిని జ్ఞాపకం చేసుకుంటున్నామంటే వారి గొప్పతనాన్ని, వారు చేసిన సేవల్ని, వారి ఇచ్చినటువంటి స్ఫూర్తిని భవిష్యత్ తరం నేర్చుకోవాలని కోరుతూ ఈ కార్యక్రమం నిర్వహించినటువంటి మా పెద్దలందరికీ భాగస్వాములై చొరవ తీసుకొని నిన్ననే మొన్న శాసనసభ కాగానే నేను ఇవాళ ఇంటికి వస్తా చెప్పగానే నుంచి సిద్దిపేట దాకా రోడ్ అవుతా ఉందో దానికి నేరుగా ప్రతిపాదన చేస్తా ఉన్నాం ముఖ్యమంత్రి గారు.